దేవునికే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. హల్లెలూయా. ఆరోగ్యం గురించి మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మరి ఆహారపు అలవాట్లు కానివ్వండి, యోగాలని, ఎక్సర్సైజ్లని, వాకింగ్లని, లాఫింగ్ క్లాసులని, ఇలా ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. కానీ ఆ పరమ వైద్యుడైనటువంటి యేసయ్య మనకి కొన్ని ఆరోగ్య సూత్రాలను తెలియచేస్తున్నాడు. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకున్నట్లయితే, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువ కలుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటావో నువ్వు చెడుతనాన్ని విడిచిపెడతావు. మరి అప్పుడు మన దేహానికి ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువ కలుగుతూ ఉంటుంది. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయము భక్తి అనేవి రెండు ఒకటిగానే ఉంటూ ఉంటాయి. భయం ఉండి భక్తి లేకపోయినా వృధా, భక్తి ఉండి భయం లేకపోయినా వృధా. భయభక్తులు కలిగి యెహోవా యందు ఎవరైతే ఉంటారో వారికి ఆరోగ్యం కలుగుతూ ఉంటుందని ఆ దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తూ ఉంటుంది. కనుక మనం యెహోవా యందు భయభక్తులు నిలిపేవారంగా ఉండాలి. మరి కొంతమంది భయభక్తులు చూపిస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే, మన అవసరతలో దేవుడు సహాయం చేయడేమో అని భయముతోటి దేవుని మందిరానికి వస్తూ ఉంటారు, బైబిల్ చదువుతూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. కానీ నేను దేవుని గాయాన్ని రేపుతున్నానేమో, ఆయన దుఃఖపరుస్తున్నానేమో, ఆయన ఆయాసపరుస్తున్నానేమో అని దేవుని యందు భయభక్తులు నిలుపుతూ మరి దేవుణ్ణి ఆరాధించేటటువంటి వారు ఉంటూ ఉంటారు. ఇది సరైనటువంటి భయభక్తులు. కనుక అట్లాగా మనము దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే మన దేహానికి ఆరోగ్యము కలుగుతూ ఉంటుంది. సామెతలు పద పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడే అపాయము లేకుండా బ్రతుకును. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము అనేది జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడే అపాయం లేకుండా బ్రతుకుతాడు అనేసి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంటుంది. కనుక ఇది మనము సాధన చేయాలి. మరి దేవుని యందు భయభక్తులు నిలబడము అనేది మనము సాధన చేయాలి. అది ఎవరో చెప్పడం ద్వారా కానీ, ఎన్నో పుస్తకాలు చదవడం ద్వారా కానీ మనకి అర్థం కాదు. కనుక మనం మనం సొంతంగానే దాన్ని ప్రయత్నం చేయాలి. ఒక తేనె చుక్కను మన నాలుక మీద వేసుకుని చూసినప్పుడే దాని తీయదనము మనకి అర్థమవుతూ ఉంటుంది. ఈ తేనె చాలా తీయగా ఉంది అని చెప్పడం ద్వారా మనకి అర్థం కాదు. అలాగే ప్రతిదీ కూడా విశ్వాసం అవనివ్వండి, నిరీక్షణ అవనివ్వండి, ఏదైనా సరే మరి మనము సాధన చేస్తేనే ఇందులో నిజంగా ఆ రుచి ఉందా లేదా అని మనం చూస్తేనే దాన్ని మనము మన జీవితంలో మరి దాన్ని అలవాటు చేసుకొని చేసుకోవాలి. మరి అలవాటు చేసుకున్నప్పుడే దాన్ని మరి రుచిని మనము చెప్పగలుగుతూ ఉంటాము. అలవాటు చేసుకోకుండా మనము దాన్ని సాధన చేయకుండా, దాన్ని అభ్యాసం చేయకుండా ఉన్నప్పుడు మరి ఎవరో చెప్పిన విషయాలు మనము దాన్ని పాటించలేము. మరి ఇది తీయగా ఉంటుంది, ఇది ఉప్పగా ఉంటుంది అని చెప్పడం ద్వారా మనకి తెలుస్తుందండి? తెలీదు. మనం సొంతంగా దాని రుచిని చూసినప్పుడే అది తీయగా ఉంది, ఉప్పగా ఉంది అనేసి మనము చెప్పగలుగుతూ ఉంటాం. కనుక మనం అలాగా సాధన చేసేవారంగా ఉండాలి. సామెతలు రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదివినట్లయితే, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన యెడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన యెడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. ఎలా వెతకాలటండి? వెండిని వెతికినట్లు మనకి ఏదైనా వస్తువు పడిపోయినప్పుడు దాన్ని ఎలా అయితే వెతుకుతూ ఉంటామో, ఎలా అయితే దాని గురించి ఆలోచిస్తూ ఉంటామో, అలాగ చేసినప్పుడు నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ఎట్టిదో నీవు గ్రహిస్తావు అనేసి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంటుంది. కనుక మరి రెండవ మాటను చూసినట్లయితే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై రెండు వచనాలు చూసినట్లయితే, నా కుమారుడా, నా మాటను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. మరి దేవుడు ఈ మాటలో ఏమని తెలియజేస్తున్నాడంటే, నా కుమారుడా, నా మాటను ఆలకించు, నా వాక్యమునకు నీ చెవియొగ్గు, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని ఎప్పుడూ కూడా తొలగిపోనివద్దు, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరానికి కూడా మరి ఆరోగ్యమును కలుగు కలుగుతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రం చేసుకోవాలి. మరి దేవుని వాక్యానికి మన హృదయంలో మనం చోటిచ్చినట్లయితే ఆ దేవాది దేవుడు మన హృదయంలో ఉంటూ ఉంటాడు. మరి మన పాపపు ఆలోచనలు కానీ పాపపు తలంపులు కానీ మనలోనికి రానివ్వకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుని దూతలు మనకి మనకి తోడుగా ఉంటూ మనల్ని సంరక్షించుకుంటూ ఉంటూ ఉంటాయి. అలాగే ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదివినట్లయితే, కాబట్టి మీరు ఈ నా మాటను మీ హృదయంలోనూ మీ మనసులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనండి, మీ చేతులకు వాటిని సూచనలుగా కట్టుకొనండి, మీ అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. మీ కన్నుల మధ్యలో వాటిని బాసికాలుగా, దేవుని వాక్యాన్ని బాసికాలుగా కట్టుకోమని చెప్తూ ఉన్నాడు. నీ ఇంట కూర్చుండునప్పుడు, నడుచున్నప్పుడు, పండుకొనినప్పుడు, నువ్వు లేచినప్పుడు కూడా వాటిని గూర్చి మాట్లాడవలెను, నీ పిల్లలకు వాటిని నేర్పించవలెను అనేసి దేవుని వాక్యం తెలియచేస్తుంది. అప్పుడు మనకి మన దేహానికి ఆరోగ్యం కలుగుతూ ఉందని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక దేవుడు అంటున్నాడు సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము, నా మార్గములు నీకు ఇంపుగా ఉండనిమ్ము, నీ నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నా మార్ నా మార్గము నీకు ఇంపుగా నీకు ఇష్టమైనదిగా ఉండనివ్వు అనేసి దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఉన్నప్పుడు మన మన దేహము ఆరోగ్యవంతంగా ఉంటుందని, మన సర్వ శరీరానికి ఆరోగ్యము కలుగుతూ ఉందని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. మరి చూడండి, దేవుడు ఎంత మంచి మాటను మనకు తెలియచేస్తూ ఉన్నాడో. మరి మన దేహము మన మన దేహమంతా పాపపు మరి ఆలోచనతోటి పాపపు తలంపులతోటి నిండిపోయి ఉన్నప్పుడు మన దేహము కూడా మరి ఆరోగ్యవంతంగా ఉండదు. మరి దేవుని మాటలతో దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు అది మనకి ఆశీర్వాదాన్ని, దీవెనను తీసుకొస్తూ ఉంటుంది. మన సర్వ శరీరానికి కూడా ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. మూడవదిగా సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. ఎవరైతే జ్ఞానము కలిగి ఉంటారో వారు చక్కటి మాటలను, చక్కటి ప్రత్యుత్తరాన్ని, చక్కటి సమాధానాన్ని ఇస్తూ ఉంటారు. కత్తిపోటు వంటి మాటలు చాలా బలంగా గాయాన్ని చేస్తూ ఉంటాయి, వాళ్ళ హృదయానికి చాలా గాయాన్ని చేస్తూ ఉంటాయి. కనుక అట్లాంటి మాటలు కాకుండా జ్ఞానవంతులు చక్కటి మాటలు, వారికి నొప్పించకుండా మృదువైనటువంటి మాటలు పలుకుతూ ఉంటారు. యెహోవా యందు భయభక్తులే జ్ఞానమునకు మూలము. ప్రతిదీ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ప్రతిదాన్ని కూడా మనం చేయగలుగుతూ ఉంటాం. మన దేహాన్ని, మన జీవితాన్ని, సమస్తాన్ని కూడా మనం రక్షించుకోగలుగుతూ ఉంటాం. నీతిమంతుల నోరు జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉంటుందంట. వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉంటూ ఉంటుంది. కనుక వినయము కలిగి నీతి కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనము చక్కగా మాట్లాడుతూ ఉంటాం. మరి మనకు జ్ఞానం లేకపోతే మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. కనుక జ్ఞానం ఉన్నప్పుడు మరి ఎవరితో ఎలా మాట్లాడాలో అనేటటువంటి ఆలోచన మనకి ఉంటూ ఉంటుంది. కనుక దేవుడు ఏమని చెప్తున్నాడంటే సామెతలు పదో పదాధ్యాయము ఇరవయో వచనములో, నీతిమంతుల నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకుతూ ఉంటుంది. నీతిమంతుల నోరు జ్ఞానమును మరి ఉపదేశ ఉపదేశిస్తూ ఉంటుంది. కనుక మనము నీతి కలిగి మరి యెహోవా యందు భయభక్తులు కలిగి వినయము కలిగి ఉన్నప్పుడు మనకు జ్ఞానము అనేది వస్తూ ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, మీకు జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను అంటున్నాడు. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు నాయందే గుప్తములై ఉన్నాయి అనేసి దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక మరి చూడండి, మనకి రెండు కళ్ళను ఒక నాలుకను దేవుడు ఇచ్చాడు, రెండు చెవులను ఇచ్చాడు. మరి దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడండి, మీరు చె చెవులతోటి ఎక్కువగా వినమని చూ ఇక్కడ తెలియచేస్తూ ఉంది. నాలుకతోటి తక్కువగా మాట్లాడమని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. కనుక మనము అట్లాగా మరి దేవుని యందు విశ్వ భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు జ్ఞానము కలుగుతూ ఉంటుంది. జ్ఞానం అంటే ముత్యము కన్నా శ్రేష్టమైనదంట. జ్ఞాన శౌర్యములు మరి ఎక్కడ ఉన్నాయండి? దేవుని దగ్గరే ఉన్నాయి. మరి జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అనేసి దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే ఇంకా మంచి మాటలు యోబు గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాలు చదివినట్లయితే చక్కటి మాటలు. ఏది కూడా మనకున్నటువంటి ఐశ్వర్యాలలో మనకిష్టమైనటువంటి బంగారు మరి వజ్రాలు వైడూర్యాలు వీటన్నిటికంటే కూడా మరి ఎంతో జ్ఞానం ఎంతో శ్రేష్టమైనదని ఏది కూడా మరి దాని ఎదుట, జ్ఞానం ఎదుట దాని మాటను కూడా ఉచ్చరించడానికి తగదు అనేసి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మరి దేవుడు ఏమంటున్నాడంటే సామెతలు రెండో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. యెహోవా యొద్ద జ్ఞానమున్నది, బుద్ధి వివేకముల సర్వసంపదలు ఆయన యొద్దనే ఉన్నాయి. సొలొమోను మహారాజు అడుగుతున్నాడు, ప్రభువా నీవిచ్చినటువంటి ఈ స ఈ జ ఈ ప్రజలందరినీ కాపాడడానికి నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని అడిగినప్పుడు ఏం చెప్తున్నాడండి? నీకు జ్ఞానం జ్ఞానాన్ని అడిగాడు, బుద్ధిని వివేకాన్ని జ్ఞానాన్ని ఇచ్చినా సరే మరి నువ్వు వీటిని నీ ప్రజల్ని రక్షించడానికి నువ్వు అడిగావు, కానీ నీకు ఐశ్వర్యమును సొమ్మును ఘనతను కూడా నేను నీకు ఇస్తాను అనేసి ఆ దేవాది దేవుడు మరి సమృద్ధిగా ఆశీర్వదించడం మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి మనము యెహోవా యందు భయభక్తులు కలిగి నీతి కలిగి వినయము కలిగి ఉన్నప్పుడు మనకి మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. మరి అలాగే ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా దేవుడు మనకి నేర్పిస్తూ ఉంటాడు. అలాగే నాలుగవదిగా సామెతలు పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇంపైన మాటలు ఎలా ఉంటాయంట? తేనె పట్టు వంటివంట. అవి ప్రాణానికి చక్కటి మరి ప్రాణానికి మధురముగాను మరి అది చక్కటి సంతోషాన్ని ఇచ్చేదిగాను మరి ఎముకలకు ఆరోగ్యకరమైనదిగాను ఉంటూ ఉంటుంది. ఇంపైన మాటలు ఎవరైనా చూడండి, ఏదైనా అడిగినప్పుడు సమాధానము కూడా సరిగ్గా చెప్పరు, మరి స మాట్లాడడం కూడా సరిగ్గా మాట్లాడరు. కనుక ఇంపైన మాటలు, మంచి మాటలు, మరి మృదువైనటువంటి మాటలు మాట్లాడడము అది తేనె పట్టు వలె ఉంటుందంట, అది ఎముకలకు ఆరోగ్యకరంగా ఉంటుందంట. కనుక సా సామెతలు పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, సరిగా ప్రత్యుత్తరం ఇచ్చేవారికి దానివలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము. సరిగ్గా ప్రత్యుత్తరం ఇవ్వడము మరి సరిగ్గా సమాధానం చెప్పడము చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. సరిగా సమాధానం చెప్పకపోతే మనకి బాధను కలిగిస్తూ ఉంటుంది. కనుక సమయోచితమైన మాట ఎంతో మనోహరము. మరి ఆ సమయాన్ని బట్టి, ఆ మాట్లాడే మాట్లాడినటువంటి ఆ సందర్భాన్ని బట్టి మరి మాట్లాడడము అనేది కూడా సమయోచితమైనటువంటి మాట చాలా మనోహరంగాను, చాలా మరి హృదయానికి నెమ్మదిని సంతోషాన్ని మరి ఇచ్చేదిగాను ఉంటూ ఉంటుంది. అలాగే చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలననే కలుగుతూ ఉంటుంది. మరి మన ఇష్టం వచ్చినట్టు దేవుని యందు భయభక్తులు లేకపోతే మన ఇష్టం వచ్చినట్టే మాట్లాడుతూ ఉంటాం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ యెహోవా యందు భయభక్తులు ఉన్నప్పుడు మనకి ఇది అనిపిస్తుందండి, మనం ఇలా మాట్లాడుతున్నాం, వీళ్ళని ఇలా ద్వేషిస్తున్నాం, ఇలా దూషిస్తున్నాం, దేవుని నేను గాయాన్ని రేపుతున్నానేమో అనే భయము కలిగి ఉంటూ ఉంటాం. కనుక అది కూడా ప్రతిదీ కూడా మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం వల్లనే మనము నేర్చుకోగలుగుతూ ఉంటాం. చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలననే కలుగుతూ ఉంటుంది. సా కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకుంటకే మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగాను కృపాసహితముగాను ఉండనీయండి. మీ సంభాషణ ఎప్పుడూ కూడా ఉప్పు వేసినట్లు, ఉప్పు వేసినటువంటి కూర ఎలా ఉంటుందండి? రుచికరంగా ఉంటుంది. మరి అట్లాగా మీ సంభాషణ కూడా రుచికరంగాను కృపాసహితంగాను ఉండనివ్వండి. మీరు మాట్లాడే ప్రతి మాటలో కూడా దేవుని వాక్యం ఉండాలి. ప్రతి మాటలోనూ దేవుని గూర్చి మాట్లాడడము, మనము కొంత సమయము మరి దేని గురించైనా మాట్లాడినప్పుడు అందులో తప్పనిసరిగా దేవుని మాట ఉండాలి. ఉన్నప్పుడే అది రుచికరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటూ ఉంటుంది అనేసి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. అలాగే ఇంకా మరి అలాగే గుర్రానికి కళ్ళెము పెడతారు కదండి. మరి గుర్రానికి కళ్ళెం పెట్టినప్పుడు అది ఎలా ప్రవర్తి ఎలాగ వెళ్ళాలో దాని అది తెలుస్తూ ఉంటుంది. కానీ దానికి నోటికి కళ్ళెము పెట్టకపోతే అది ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే దేవుడు మంచి మాటను కూడా ఇక్కడ తెలియచేస్తున్నాడు. ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడే తన సర్వశరీరమును స్వాధీనపరచుకొని శక్తి గలవాడవుతాడంట. ఎవరైతే నోటిని కాపాడుకుంటూ ఉంటారో వారు త దేహానంతటిని కూడా మరి వాటిని కంట్రోల్ చేసుకోగలిగినటువంటి శక్తి గలవారు అవుతూ ఉంటారంట. అందుకనే దేవుడు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు, గుర్రములు మనకు లోబడిటకే నోటికి కళ్ళెము పెట్టి వాటి స శరీరమంతయు త్రిప్పుతు త్రిప్పుదుము కదా అనేసి చెప్తూ ఉన్నాడు. కనుక మన నోటికి కూడా కళ్ళెము పెట్టినట్లయితే మన సర్వ శరీరాన్ని కూడా కాపాడుకొనుకన శక్తివంతులవుతాము అనేసి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. మన మాట తీరు సరిగ్గా ఉన్నప్పుడు మన దేహానికి కూడా ఆరోగ్యం కలుగుతూ ఉందని ఇక్కడ దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే సామెతలు పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోచేయును. కనుక సంతోషము ఎక్కడ దొరుకుతుందండి? మనము చాలా లాఫింగ్ క్లాసులకని వెళుతూ ఉంటాం. అక్కడ సంతోషము నవ్వు రాకపోయినా నవ్వు తెచ్చుకుని నవ్వుతూ ఉంటాం. ఎందుకు? అది నవ్వడం వలన మన దేహానికి ఆరోగ్యం కనుక. ఈ సంతోషము అనేది ఎక్కడ దొరుకుతుంది? దేవుని సన్నిధిలో, దేవుని దగ్గరే మనకి దొరుకుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సంతోషం గురించి మరి ఆరాటపడుతూ ఉంటారు, ఆనందంగా ఉండాలని. ఆనందంగా ఉన్నప్పుడు మన దేహం కూడా ఆరోగ్యంగా ఉంటూ ఉంటుంది. అందుకనే దేవాది దేవుడు అంటున్నాడు కీర్తనలు ఐదో అధ్యాయం పదకొండవ వచనములో, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిన్ను ఆశ్రయించు వారందరూ, ఆయనను మనం ఆశ్రయించినప్పుడు మరి మనకి ఎట్లాంటి ధైర్యం ఉంటూ ఉంటుందండి. దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడు, దేవుడు నా ప్రతి అక్కరను తీరుస్తాడు అనేటటువంటి ధైర్యము, దేవుడు నాకు తోడై ఉన్నాడు అనేటటువంటి ధైర్యం అనుకున్నప్పుడు మనము సంతోషంగా ఉండగలుగుతూ ఉంటాం. అందుకనే నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవు వారిని కాపాడుదు కనుక నిత్యము ఆనందధ్వని చేస్తూ ఉంటారంట. ఎప్పుడూ కూడా సంతోషంతో ఉత్సాహంతో ఉంటూ ఉంటారంట.
కనుక మరి ప్రసంగి మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో తమ క్రియలందు సంతోషించుట కంటే వారికి ఎక్కువైన ఏ మేలును లేదని సంగతి నేను తెలుసుకుంటే నేను ప్రసంగి చెప్తూ ఉన్నాడు. కనుక యెహోవా మన క్రియలు ప్రతిఫలము కూడా మనకి సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. మనం చేసే ప్ర పనులు మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. మనము ఎవరికైనా సహాయం చేయడంలో, ఎవరికైనా మేలు చేయడంలో, ఎవరికైనా మంచి మాటలు చెప్పడంలో ప్రతిదీ కూడా మరి అది మనకి సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. అటువైపు నుంచి మనకి ఏ విధమైనటువంటి సహాయము అందకపోయినా సరే మరి దే మనము చేసినటువంటి క్రియలు మనకి సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. కనుక వారి క్రియల ఫలము మరి క్రియలను బట్టి యెహోవాను ఆశ్రయించుట ద్వారా, యెహోవా యందు గురి కలిగి ఉండడం ద్వారా, మరి నీతి కలిగించుట ద్వారా, యెహోవా సన్నిధిని ఆశ్రయించటం ద్వారా కూడా మనకి సంతోషం కలుగుతూ ఉంటుంది. కనుక మనం యెహోవా యందు భయభక్తులు కలిగి ఎప్పుడు ఉండేవారముగా మన జీవితాన్ని కాపాడుకుంటూ ఉందాం. మనం మనము మనం మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన దేహానికి ఆరోగ్యము, మన సర్వ శరీరానికి కూడా ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువ కలుగుతూ ఉంటుంది. కనుక ఎట్లాగా దేవుని యందు భయభక్తులు కలిగి మనము మరి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉందాం. అటు కృపా దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.